ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, తిరుగుబాటు చేసి భ్రష్టులైన ఇశ్రాయేలీల పట్ల దేవుని కృప. తిరుగుబాటు చేసి భ్రష్టులైన వారి పట్ల, అంటే ఇశ్రాయేలీల పట్ల దేవుని కృప ముఖ్య అంశంగా మనం చూడవచ్చు. గత దినం వరకు 13 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 14వ వచనం నుంచి మనం చదివితే, యూదా ప్రజల విమోచన, ఇశ్రాయేలీల యొక్క రక్షణ ఇందులో మనం చూడవచ్చు. 14వ వచనం నుంచి 18వ వచనం వరకు చూస్తే, భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను, ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణంలో నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరిని గాను మిమ్మల్ని తీసుకుని సీయోనుకు రప్పించెదను. నాకు ఇష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానముతోనూ వివేకముతోనూ మిమ్మల్ని ఏలుదురు. మీరు ఆ దేశంలో అభివృద్ధి పొంది విస్తరించు దినములలో జనులు యెహోవా నిబంధన మందసమని ఇక చెప్పరు. అది వారి మనస్సుల్లోనికి రాదు, దానిని జ్ఞాపకము చేసుకొనరు. అది పోయినందుకు చింతపడరు, ఇక మీదట దాన్ని చేయరాదు. ఇదే యెహోవా వాక్కు. ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు. జనములన్నీ తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత్వము చొప్పున నడుచుకొనక యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చెదరు. ఆ దినములలో యూదా వంశస్థులను ఇశ్రాయేలు వంశస్థులను కలిసి ఉత్తర దేశంలో నుండి ప్రయాణమై మీ పితరులకు నేను స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమునకు వచ్చెదరు. ఇశ్రాయేలీలు సీయోనుకు వచ్చుట, ఇశ్రాయేలీలకు నిజమైన కాపరిని నియమించుట, ఇశ్రాయేలు దేశము అభివృద్ధి చెందుట, ఇశ్రాయేలుల ప్రజల మార్పు.
ఇశ్రాయేలీయుల యొక్క దేశంలో దేవుని సింహాసనం. ఈ 4 వచనాల్లో, ఈ 5 వచనాల్లో మనం చూస్తాం. ఒకటి, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను అంటున్నారు. నేను మీ యజమానుడను, ఇదే యెహోవా వాక్కు. క్రీస్తు ప్రభువారి రెండవ రాకడలో ఇప్పుడు ఇశ్రాయేలీలు ఎలాగైతే ఒకప్పుడు 2 దేశాలుగా ఉన్న ఇశ్రాయేలీలు చెర తర్వాత, బబులోను దేశపు చెర తర్వాత వారు ఎలాగ ఒక్కటయ్యారో, ఇస్రాయేలీలేమో అష్షూరు వారి కాలంలో చెరలోకి వెళ్ళిపోయారు. యూదావారు కల్దీయుల కాలంలో వారు చెరలోకి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ప్రభువే అంటున్నారు, ఒకానొక పట్టణంలో నుండి ఒకరిని, ఒకానొక కుటుంబంలో నుండి ఇద్దరిని గాను మిమ్మల్ని తీసుకొని సీయోనుకు రప్పించేదను. అంటే వాళ్ళిద్దరూ ఏకమవుతారు అన్నమాట. వారిద్దరూ ఏకమవుతారు. వాళ్ళిద్దరూ ఒక్కటిగా అయ్యారు. అందుకే ఈనాడు ఇశ్రాయేల్ దేశం ఒక్కటే. యూదావారు ఇస్రాయేల్ అంటే 12 గోత్రాల వారు ఒక్కటయ్యారు. క్రీస్తు రెండవ రాకడలో కూడా ఆయా దేశాల యందు చెదరిపోయినటువంటి యూదులందరూ వారు వచ్చి ఏకమవుతారు. ఈనాడు సంఘంలో కూడా అనేక రకాల జాతుల వారు, భాషలు మాట్లాడేవారు అందరూ కూడా సంఘముగా ఏకమయ్యారు. ఈనాడు సంఘం మనమంతా ఎక్కడెక్కడ వారము, కానీ క్రీస్తు రక్తము చేత కడగబడ్డాం. మనం అందరం ఒక్కటిగా చేయబడ్డాం. మనం విశ్వాసం ఉంచినటువంటి మనం ఆనాడు యూదులే కాదు, ఈనాడు మనము అబ్రాహాము సంతానమైన యూదులు మనలందరినీ ఏకము చేశారు ప్రభు యేసుక్రీస్తు వారు. తన శిలువ రక్తము చేత సంధి చేసి ఐక్యపరిచారు. అందుకే శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కడే, నిరీక్షణ ఒక్కటే, ప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనే విషయాన్ని కొరింథీ పత్రికలో మనం చదువుతాం.
కాబట్టి ఈనాడు మనలందరినీ క్రీస్తులో ఐక్యపరిచాడు. ఇంకా నాకు ఇష్టమైన కాపరులను మీకు నియమింతును, వారు జ్ఞానముతో వివేకముతో మిమ్మును ఏలుదురు అన్నాడు. నాకు ఇష్టమైన కాపరులను నియమిస్తాను, వారు జ్ఞానముతోనూ వివేకంతోనూ మిమ్మల్ని ఏళ్తారు. ప్రధాన కాపరి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. సంఘాన్ని కాయుటకు నియమించబడిన వారు ఈరోజు కాపరులు. వారు పరిశుద్ధాత్మ చేత ఈనాడు ఎంపిక చేయబడినవారు, అంటే నియమించబడినవారు. కాబట్టి ప్రభు మనల్ని తనతో ఐక్యపరచుకోవడమే కాకుండా కాపరులను నియమించి, మరి పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడిచ్చాడు. మరి ఈ గ్రంథం చదివితే అంతగా అర్థం కాదు. అందుకే దాన్ని ఉపదేశించేటువంటి కాపరులను దేవుడు నియమించాడు. మరి దాని అర్థం చెప్పకపోతే, దాని భావం చెప్పకపోతే తెలియదు, మనకు అర్థం కాదు. ఆ రీతిగా దేవుడు మన ఆధ్యాత్మిక వృద్ధి కొరకు ఈనాడు సంఘంలో కాపరులను, పెద్దలను నియమించాడు. ఇంకా మనం చూస్తే 16వ వచనంలో, మీరు ఆ దేశంలో అభివృద్ధి పొంది విస్తరించు దినములలో జనులు యెహోవా నిబంధన మందసమని ఇకను చెప్పరు, అది వారి మనసులోకి రాదు, దాన్ని జ్ఞాపకం చేసుకున్నారు, అది పోయినందుకు చింతపడరు, ఇక మీదట దాన్ని చేయరాదు. ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ మీరు ఆ దేశంలో అభివృద్ధి పొంది విస్తరిస్తారు అంటున్నాడు. అభివృద్ధి పొంది విస్తరిస్తారు. ఈనాడు ఇశ్రాయేలీలు అభివృద్ధి పొందుతున్నారు, విస్తరిస్తూ ఉన్నారు. చాలా షార్ట్ పీరియడ్లో ఇశ్రాయేలు దేశం అభివృద్ధి చెందుతూ ఉంది. ఈనాడు క్రైస్తవ సంఘం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఆనాడు ఇశ్రాయేలు అభివృద్ధి ఈనాడు క్రైస్తవ సంఘ అభివృద్ధిని సూచిస్తూ ఉంది. అందుకే సంఘం ప్రారంభమైంది మొదలుకొని విస్తరిస్తూ వస్తుంది. అపొస్తలుల కార్యంలో మనం చదువుతాం, 2వ అధ్యాయం 41వ వచనం నుంచి చూస్తే, కాబట్టి అతని వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు సంఘంలో. 6వ అధ్యాయం 1వ వచనం, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అని చదువుతున్నాం. 7వ వచనం, దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. శిష్యుల సంఖ్య బహుగా విస్తరించెను. 9వ అధ్యాయం అపొస్తలుల కార్యములు 31వ వచనం, కావున యూదయ, గలిలయ, సమరయ దేశములంతటా సంఘము క్షేమాభివృద్ధి పొందుచు. మూల భాషలో ఏమనుందంటే సంఘము కట్టబడుచు సమాధానము కలిగి ఉంది. ఆనాడు ప్రారంభమైన సంఘం అలా అభివృద్ధి చెంది అన్ని దేశాల్లో వ్యాపించింది. కాబట్టి ఇశ్రాయేల్ అభివృద్ధి, వారి విస్తరణ నేటి క్రైస్తవ సంఘ అభివృద్ధిని సూచిస్తుంది. ఇంకా మనం మన భాగంలోకి వస్తే 17వ వచనంలో, ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు. జనములన్నీ తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత్వం చొప్పున నడుచుకొనక యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చెదరు. ఆ కాలమున యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెడతారు. క్రీస్తు ప్రభువారు రెండవసారి వచ్చినప్పుడు యెరూషలేమును కేంద్రంగా చేసుకుని సర్వ ప్రపంచాన్ని ఆయన పరిపాలిస్తారు. అక్కడ ఆయన సింహాసనం ఉంటుంది. ఆయనతో పాటు సంఘము కూడా భూలోకాన్ని పరిపాలిస్తుంది. ఇంకా మనం చూస్తే 18వ వచనంలో, ఆ దినములలో యూదా వంశస్థులను యెరూషలేము వంశస్థులను కలిసి ఉత్తర దేశంలో నుండి ప్రయాణమై మీ పితరులకు నేను స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమునకు వచ్చేదారు. వాళ్ళు ఏం చేస్తారంట? యూదా వంశస్థులు, ఇశ్రాయేలు వంశస్థులు, అంటే రెండు దేశాల వారు కలిసి ఉత్తర దేశంలో నుండి, అంటే కల్దీ దేశంలో నుండి ప్రయాణమై దేవుడు వారికి ఇచ్చినటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వస్తారు. ఇలాగ ప్రజలలో మార్పు కలుగుతుంది.
అలాగే సంఘంలో కూడా సంఘ ప్రవర్తన సరిగా ఉండాలి. పేతురు పత్రికలో మనం చదువుతాం, సంఘం ఎలాగ ఉండాలి, పవిత్ర ప్రవర్తన కలిగి, సత్ప్రవర్తన కలిగి, పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలి. ఆ రీతిగా వాళ్ళు మార్పు చెంది తమ సొంత స్వాస్థ్యానికి వారు తిరిగి వస్తారు. రేపటి దినం మనం కూడా మన నిత్య స్వాస్థ్యమైన పరలోకంలో ప్రభుతో పాటు మనం ఉండబోతున్నాం. ఇంకా మనం చూస్తే 19 నుంచి ఆఖరి వరకు చూస్తే ఇశ్రాయేలీలు పాపము ఒప్పుకొనుట, ఇశ్రాయేలీలు పాపాన్ని ఒప్పుకోవడం మనం చూస్తాం. 19-20 వచనాలు చూస్తే, నేను బిడ్డలలో నిన్నెట్లు ఉంచుకొని రమ్య దేశమును జనముల స్వాస్థ్యములలో రాజకీయ స్వాస్థ్యమును నేనెట్లు నీకు ఇచ్చేదని అనుకుని ఉంటివి, నేను ఇచ్చేదని అనుకుని ఉంటిని. నీవు నా తండ్రి అని నాకు మొరపెట్టి నన్ను మానవనుకొంటివి కదా. ఇక్కడ ఈ వచనంలో మనం చూస్తే, నేను మిమ్మల్ని కుమారులుగా ఎంచి మీకు రమ్యమైన దేశాన్ని ఇవ్వడానికి ఎంతో కోరుకున్నాను. మరి ఆ రమ్యమైన దేశం ఏ ఒక్కడికి కూడా అన్ని జనులకు లేదు. అదే అంత అందమైన దేశం. మీరేమో నన్ను తండ్రి అంటూ నన్ను అనుసరించడం మానకూడదు అని నేను మీకు చెప్పాను కదా. అయితే మీరేం చేశారు? 20 వచనంలో, స్త్రీ తన పురుషునికి విశ్వాసఘాతకురాలగునట్లుగా ఇశ్రాయేలు వంశస్థులారా, నిశ్చయముగా మీరును నాకు విశ్వాసఘాతకులైతిరి. ఇదే యెహోవా వాక్కు. దేవుడు మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. తనకు కుమారులుగా, అంటే తనకు ప్రియమైన వారుగా దేవుడించాడు. మీరు వారికి కనాను దేశాన్ని, అందమైన దేశాన్ని స్వాస్థ్యంగా ఇచ్చాడు. అందరికంటే కూడా హెచ్చైన వారుగా చేశాడు. మీరు నన్ను అంటిపెట్టుకోనండి, నన్ను తండ్రి అని మీరు పిలవండి, నన్ను అనుసరించడం మానకండి అని ప్రభు చెప్పారు. చెప్పినా కానీ వారు ఆయన మాట లెక్క చేయలేదు.
స్త్రీ పురుషుడికి అంటే తన భర్త పట్ల విశ్వాసఘాతకురాలైనట్లు మీరు కూడా నా పట్ల విశ్వాసఘాతకులయ్యారు. ఏం చేశారంటే వాళ్ళు 21వ వచనం నుంచి ఆలకించుడి, చెట్లు లేని మెట్టల మీద ఒక స్వరం వినబడుతుంది, ఆలకించుడి. తాము దుర్మార్గులై తమ దేవుడైన యెహోవాను మరిచిన దానిని బట్టి ఇశ్రాయేలీయులు చేయు రోదన విజ్ఞాపనంలో వినబడుచున్నది. దేవుడైన యెహోవాను మరిచి దుర్మార్గంగా ప్రవర్తించి వారు బాధ తెచ్చుకున్నారు. వారు దుర్మార్గులుగా అయ్యారు. దేవుడైన యెహోవాను వాళ్ళు మరిచిపోయారు. అసలు ఆయనే నిజమైనటువంటి స్వాస్థ్యం, ఆయనే నిజమైన ఆస్తి వారికి, ఆయన వారికి తండ్రి, ఆయన వారిని ప్రేమించినవాడు. కానీ ఆయన్నే మర్చిపోయారు. అందుకే భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి అంటున్నాడు. మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తాను. ప్రభు వాళ్ళని పిలుస్తున్నాడు. అయితే భవిష్యత్తులో ఇశ్రాయేలీలు ఇలా ప్రవర్తించి పాడైపోయినటువంటి ఇశ్రాయేలీలు భవిష్యత్తులో ఏం చేస్తారో కూడా ఇక్కడ భక్తుడు తెలియపరుస్తున్నాడు. అప్పుడు ఇశ్రాయేలీలు ఏమంటారు? నీవే మా దేవుడైన యెహోవావు, నీ వద్దకే మేము వస్తున్నాం. నిశ్చయముగా కొండల మీద జరిగింది మోసకరం, పర్వతం మీద చేసిన ఘోష నిష్ప్రయోజనం. నిశ్చయముగా మా దేవుడైన యెహోవా నీవే, నీ వలనే మాకు రక్షణ కలుగుతుంది. అయినా సరే బాల్యం నుండి కూడా మా పితరుల కష్టార్జితాన్ని లజ్జాకరమైన దేవత అంటే అపవాది సాతాను మా పితరుల కష్టార్జితాన్ని, వారి గొర్రెల్ని, వారి పశువుల్ని, వారి కుమారుని, వారి కుమార్తెలను మృంగివేస్తూ ఉంది. సిగ్గుపడిన వారమై సాగిలపడదాం రండి. ఆయన మనం కనబడకుండా అవమానం మనల్ని మరుగు చేస్తూ ఉంది, మరుగు చేస్తుంది. మన దేవుడైన యెహోవా మాట మనం వినకుండా మనము మన పితరులు బాల్యం నుండి నేటి వరకు కూడా ఆయనకు విరోధంగా పాపం చేస్తూనే వచ్చాము అంటారు. ఈ వచనాలను మనం చూస్తే ఇశ్రాయేలీయులు భావి కాలంలో అంటే రాబోయే కాలంలో ఏ విధంగా వారు పశ్చాత్తాప పడతారో, ఏ విధంగా వారి పాపాలు ఒప్పుకుంటారో ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు భక్తుడు.
భావి కాలంలో వాళ్ళు చేయబోయేటువంటి పశ్చాత్తాప గీతం అన్నమాట. కాబట్టి దేవుని ప్రజలు వారిలో పశ్చాత్తాపాన్ని పుట్టించిన వాడు ఆయన. ఈ రోజుల్లో మనం కూడా చూస్తే ఆయన మన తండ్రి, ఆయన మన తండ్రి, ఆయన మన స్వాస్థ్యం, ఆయనే మన సాన్నిధ్యం. ఆయన సాన్నిధ్యంలో మనం మన జీవితాల్ని సరిచేసుకోవాలి. కానీ ఇశ్రాయేలీయులు విశ్వాసఘాతుకులయ్యారు. కానీ మనం ఈనాడు విశ్వాసఘాతుకులు కాకుండా మన విశ్వాసాన్ని మనం కాపాడుకుందాం. విశ్వాస భ్రష్టులం కాకుండా ఉందాం. మన జీవితాల్లో కూడా విశ్వాసఘాతుకులుగా కాకుండా విశ్వాసంతో నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలంగా జీవించును. అతడు వెనుక తీస్తే అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు అంటారు. కాబట్టి ఈనాడు మనకి విశ్వాసం ప్రాముఖ్యం. మనం ప్రభునందు విశ్వాసం ఉంచి వినయ విధేయతలతో, భయభక్తులతో ఆయనకి ఇష్టకరమైన ప్రీతికరమైనటువంటి సేవ మనం చేద్దాం. ఆయన మన తండ్రి, మనం ఆయన పిల్లలం. ఆయనకి ఇష్టలంగా మనం జీవిద్దాం. ఒకవేళ దేవునికి వ్యతిరేకమైనటువంటి విషయాల్లో ఆయనకి ఇష్టం కాని పనులు చేసిన వాక్యం మనల్ని సరిచేసినప్పుడు మనం పశ్చాత్తాపడదాం. చూడండి, భావి కాలంలో ఇశ్రాయేలీలు ఆయన ఎదుట పశ్చాత్తాపడతారు. మళ్ళీ తిరిగి ప్రభు వారిని తమ బిడ్డలుగా స్వీకరిస్తాడు. అలాగే మనం కూడా ధైర్యంగా ఈనాడు కృపా సింహాసనం యొద్దకు రావడానికి గల కారణం ఆ ప్రభువు మన కొరకు చేసిన త్యాగమే. కాబట్టి మనం కూడా దేవుని బిడ్డలుగా విశ్వాసంలో వాక్యం విని విశ్వసించి రక్షణ పొందడమే కాకుండా వాక్యాన్ని నమ్మి పాటించి మార్పు చెంది ఆయనకి ఇష్టలుగా మనం ఆయన ఎదుట నిలవబోతున్నాం. కాబట్టి అట్టి భాగ్యాన్ని దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.